Hey hello friends, welcome to my channel. So ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ఈవినింగ్ సెషన్లో జరిగినటువంటి ఎస్ఏ సోషల్ యొక్క పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. సో కంప్లీట్గా ఈ వీడియోలో కంటెంట్ అనేది ఏ విధంగా వచ్చింది అండ్ అదేవిధంగా మెథడాలజీ, సైకాలజీ, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన క్వశ్చన్స్ గురించి ఏ ఏ టాపిక్స్ ఏ ఏ బిట్స్ కవర్ చేశారు, అసలు కంప్లీట్గా పేపర్ అనేది ఓవర్ వ్యూ ఎలా ఉందని చెప్పేసి. సో కంప్లీట్గా పేపర్ ఓవర్వ్యూ అనేది అయితే మనమైతే ఈ వీడియోలో చూద్దామండి. సో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వచ్చింటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో కంటెంట్లోకి వస్తే కనుక పేపర్ కంటెంట్ అనేది మోడరేట్గా ఉందని చెప్పేసి అభ్యర్థులు తెలపడమే జరిగింది. నిన్న జరిగిన సోషల్కి సంబంధించి రెండు పేపర్స్ అనేవి చాలా టఫ్గా వచ్చినాయి. ఇంకా ఆఫ్టర్నూన్ సెషన్ అనేది చాలా టఫ్ వచ్చిందని చెప్పారు. సో దాంతో పోలిస్తే ఇది అనేది కొంచెం మోడరేట్గా ఉంది. పేపర్స్ అనేవి అంటే క్వశ్చన్స్ అనేవి మరీ కంటెంట్లో అంత డెప్త్గా వెళ్ళలేదు. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే తప్పకుండా చేయగలరు అని చెప్పేసి చెప్పారు. మరి క్వశ్చన్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చినాయంటే అన్నీ కూడా అకాడమీ బుక్స్ నుంచి వచ్చినాయని చెప్పేసి చెప్పడమే జరిగింది. సో అందరు కూడా ప్రతి ఒక్కరు అకాడమీ బుక్స్ అనేవి ప్రాపర్గా ప్రిపేర్ అయితే కనుక మంచి స్కోర్ అనేది చేయగలరు. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ జీకే నుంచి చూసుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా మంచిగానే ఉన్నాయి, మోడరేట్గా ఉన్నాయి, అన్నీ కూడా ఆన్సర్ చేయడానికి అనుకూలంగా ఉన్నాయని చెప్పారు. సో కరెంట్ అఫైర్స్ అనేవి ఈ రీసెంట్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఉన్న కరెంట్ అఫైర్స్ అయితే అడిగారంటే కొన్ని స్పోర్ట్స్ నుంచి అయితే క్వశ్చన్స్ అడిగాయి. ఇంకా కొన్ని క్వశ్చన్స్ అనేవి మన సెక్షన్స్ అయితే ఉన్నాయి కదా, సెక్షన్స్ నుంచి అండ్ యాక్ట్స్ నుంచి కూడా అయితే టూ థౌజండ్ నైన్కి సంబంధించి యాక్ట్ గురించి ఒక క్వశ్చన్ అయితే వచ్చిందని చెప్పారు చెప్పారు. ఇంకా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది చాలా సింపుల్గా వచ్చింది, ఈజీగా స్కోర్ చేయగలుగుతారు, స్కోర్ అనేది ఈజీగా క్వశ్చన్స్ కూడా ఈజీగా వచ్చినాయని చెప్పారు. సో సైకాలజీ ఇవన్నీ మెథడాలజీ కూడా చూసుకుంటే కనుక కొంచెం మోడరేట్గా ఉన్నాయి. సో అన్నీ కూడా కంప్లీట్గా చేయొచ్చు, ఏ పర్లేదు అని చెప్పేసి చెప్పడమే జరిగింది. సో క్వశ్చన్స్ అనేవి ఇంకా మన వరకు అయితే రాలేదు. క్వశ్చన్స్ అనేవి వచ్చిన తర్వాత తప్పకుండా మీ ముందుకు తీసుకొని వస్తానండి. సో ప్రతి ఒక్కరు కూడా అయితే అకాడమీ బుక్స్ అనేవి మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఒక ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ పర్సెంట్ అనేవి అకాడమీ బుక్స్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంటర్ నుంచి చాలా తక్కువ సిలబస్ అయితే ఇస్తున్నారు. సో అకాడమీ బుక్స్ అనేవి ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. ఏపీకి సంబంధించి రీసెంట్గా ఉన్న క్వశ్చన్స్ అయితే ఉంటాయి కదా, వాటన్నింటి గురించి స్కీమ్స్ గురించి అయితే ప్రాపర్గా చదువుకోండి. సో స్కోర్ అనేది ఈజీగా చేయొచ్చు. సో ఇది గైస్ వీడియో అయితే వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఆన్సర్స్ క్వశ్చన్ తెలిస్తే కూడా తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో వీడియో అయితే ఇంత గైస్. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.